అరే ఏమిటిది, ఎన్నడూ లేని అపశృతి వచ్చింది ఈ పూట.
వచ్చింది అపశృతి కాదు, నేను రంగం సింగరాజుని.
రావయ్యా సింగరాజు, రా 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 కూర్చో. ఎండన పడి వచ్చినట్టున్నావు, కాసిన మజ్జిగ తీసుకుంటావా?
మజ్జిగ మజ్జిగ మంచినీళ్ళు పానకం ఇచ్చి నన్ను పంపించాలని చూస్తున్నావా? కుదరదు. ముందు నా అప్పు విషయం ఏం చేసావు చెప్పు. చెప్పు. ఈసారి నా బాకీ తీరుస్తావా? తీర్చవు. పోనీ అసలు అలా ఉంచి వడ్డీ ఇస్తావా? ఇవ్వవు.
చూడు సింగరాజు, నీ అప్పు తీర్చడానికి మరికొంత వ్యవధి ఇచ్చావనుకో.
వ్యవధి <laughs> తీసుకో, ఎంత వ్యవధి కావాలో చెప్పు. చెప్పవు. పోనీ బాగా వ్యవధించారనుకో, ఎవరికి చెప్ప చేయకుండా పైకి వెళ్ళిపోతావు. అందుకే నా మాట విని నేను చెప్పిన ప్రకారం మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేసాయి. మళ్ళీ అప్పటికి చెప్పుచుకోటు.
సింగరాజు, నేను దరిద్రుని కావచ్చు, కానీ తీర్చవలసిన అప్పుకి కన్న కూతుని జమ కట్టే దౌర్భాగ్యుని మాత్రం కాదు. నా తల తాకట్టు పెట్టినా త్వరలో నీ బాకీ తీరుస్తాను.
తల కాళ్ళు డోలు డప్పు సన్నాయి తగలబెట్టిన అప్పు తీర్చగలవా? తీర్చలేవు. ఇవాళ ఐసా పైసా తేలాల్సిందే. నువ్వు నా అప్పు తీర్చావు కదలంతే. కదలంటే కదలను. ఏమనుకుంటున్నావేమో.
సింగరాజు, నువ్వు ఇక్కడున్నావేంటి? ఇందాక ఊరు పొలిమేర దగ్గర ఆ శంభో శివశంకర శాస్త్రి లేడు, నీ బాకీ తీర్చాలని డబ్బట్టుకుని ఎదురు చూస్తున్నాడు. నువ్వు కనిపించలేదనుకో ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తాడు. ఒకవేళ ఖర్చు పెట్టేశాడనుకో మళ్ళీ ఇవ్వగలడా? ఇవ్వలేడు. కనుక
ముందు వాడిని నేను అర్జెంటుగా పట్టుకోవాలి కదా, పట్టుకోవాలి అంటే నేను ఇక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోవాలి.
నాన్న పడిపట్లో తిరిగిరాడు, నువ్వేం దిగులు పడుకో. ఇప్పుడు ఆడిన అబద్ధంతో కలిపితే తొమ్మిది వందలు.
నా బాకీ తీర్చలేవయ్యా మగడా, నీ పిల్లనిచ్చి పెళ్లి చేయమని చెప్పానా? నా మాట విన్నాడా? విన్నాడా?
మీరు చెప్పిన విషయం అంత బాగుండలేదు, అందుకని వినలేదండి.
ఆహా, ఓహో, నేను చెప్పిన విషయం బాగుండలేదు కాబట్టి మీరు వినలేదు. మీకు బాగున్న విషయాలు చెప్పడం కోసం నేను రోజు వస్తూ ఉంటాను. మీరు నా చెవుల్లో సన్నాయి వాయిస్తూ హింసిస్తూ ఉంటే భరిస్తూ ఉంటాను. ఆహా, ఎంత బాగుందయ్యా, లాభం లేదు. ఇహనే నాగదలుచుకోలేదు. ఈ పూట సామాన్లన్నీ బయటపడించేసి వేలంపాట వాడిని పిలిపించేసి మాధవయ్య పరువును బజార్లో పడేటట్టు చేస్తానంతే.
బాబు బాబు తొందరపడకండి, మా గురుగారు పక్కూరు వెళ్ళారు, నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
ఆ
ఆయన వచ్చేదాకా కాస్త ఓపిక పట్టి కూర్చోండి.
ఏయ్, ఆయన వచ్చేదాకా ఆగేదే లేదు. నువ్వు ఆయన కోసం వెళ్తే నేను ఇక్కడ చూస్తూ కూర్చోవాలా? పిచ్చి పిచ్చి వేషాలు కుదరదు. ఇవాళ అటో ఇటో తెలుసుకోవాల్సిందే. తెలుసు రా.
సింగరాజు, ఒక్క మాట.
ఇంకో అబద్ధం మాట, ఏదో ఒక అబద్ధం చెప్పినా ఇక్కడి నుంచి గంటేయాలనుకుంటున్నావా? నేను వెళ్ళను.
అదేం కాదు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
అమ్మా, నువ్వు చెప్పేది నిజమా అబద్ధమా?
నిజమే సింగరాజు, నా పెళ్లి కొన్ని సమస్యలకు పరిష్కారం కలిగిస్తుంది, కొన్ని కథలకు ముగింపు పలుకుతుంది. అందుకే పక్కూరెళ్ళిన మా నాన్నగారు తిరిగి వచ్చేలోగా మన పెళ్లి జరిగిపోవాలి. పరాయి మనిషికి తెలియకుండా ఈ పెళ్లి జరిగిపోవాలి. వెంటనే వెళ్ళి ఊరి చివరున్న గుళ్ళో మన పెళ్లికి ఏర్పాట్లు చేయి. పెళ్లి సింగరాజు.
ఆహా ఆహా, ఇదేమిటి నిజమేనా? అదెంత పని, క్షణంలో చేసేస్తా.
ఏమ్మా, ఈ విధంగా నీ జీవితం తాకట్టు పెట్టి నన్ను రుణ విముక్తుని చేశావా?
అదే మాట నాన్న, కొడుకైనా కూతురైనా నేనే అనేవాడివి కదా. నీకు కొడుకే ఉంటే బాకీ తీర్చవలసిన బాధ్యత తను తీసుకోడంటావా?
మాట్లాడింది చాలు, బస్సుకు టైం అవుతుంది. సత్యవతి, నువ్వు లోపలికి వెళ్ళి పెట్టి సర్దుకో. వెళ్ళి వెళ్ళు. ఆలస్యం అయితే బస్సు మన కోసం ఆగుతుందా? ఆగదు కదా. చూడండి మామయ్య గారు, బాకీ తీర్చడానికి బదులు ఆడపిల్ల నుంచి పెళ్లి చేశాను ఎవరితో చెప్పకండి. దీన్ని చాలా రహస్యంగా ఉంచాలి. అడ్డమైన అప్పుల వాళ్ళంతా వచ్చేసి మా పిల్లని చేసుకో, బాకీ తీర్చుకో, మా పిల్లని చేసుకో, బాకీ తీర్చుకో అంటారు. దీన్ని ఎలా ఉంచాలి? రహస్యంగా ఉంచాలి.
రంగా, రారా రారా, చూడు త్వరలో మొగ్గ రాబోతోంది.
ఆ మొగ్గ పువ్వయ్యే నాటికి ఏం జరుగుతుందని చెప్పాను?
పెద్దల దీవెనతో పెళ్లి జరుగుతుందని చెప్పావు. నాన్నగారు దీవించడం అయిపోయింది. ఇక పువ్వు పూయాలి, నువ్వు నా మెళ్ళో మూడు ముళ్ళు వేయాలి. అంతా ఒకేసారి జరుగుతాయి.
లక్ష్మి, రంగా, సత్యవతి రంగసింగరాజుని పెళ్లి చేసుకుని పట్టణం వెళ్ళిపోతుంది.
ఏమిటి, సత్యవతి అతను పెళ్లి చేసుకుందా?
చెప్పా చేయకుండా పెళ్లి చేసుకుందా?
ఏమిటిది సత్యవతి, మాతో ఒక్క మాటైనా చెప్పకుండా పెళ్లి చేసుకోవడం ఏమిటి?
లక్ష్మి, జీవితంలో కొన్ని అపురూపమైన సంఘటనలు అనుకోకుండా జరిగిపోతాయి. నీకు హఠాత్తుగా మాట వచ్చినట్టే నాకు హఠాత్తుగా మూడు ముళ్ళు పడ్డాయి.
అనవసరమైన అబద్ధాలు ఎన్నో చెప్పేదానివి. పెళ్లి చేసుకుంటున్నావనే నిజం ఎందుకు చెప్పలేదు సత్యవతి?
అబద్ధాల సత్యవతిని కదా, నిజం ఎలా చెప్తాను? రంగా, మిమ్మల్ని కోరి కోరతాను, తీరుస్తారా?
ఏమిటో చెప్పు సత్యవతి.
మీ పెళ్లికి నేను దగ్గరుండాలి. నా చేతులతోనే మిమ్మల్ని పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా అలంకరించి ఆలు మగల్ని చేయాలి.
తప్పకుండా. అసలు నువ్వు చేయకపోతే మా పెళ్ళి జరగదు.
సత్యవతి, మరి నా కోరిక చెప్పమంటావా?
ఏమిటి రంగా?
అల్లరి చేసే సత్యవతి పండంటి బిడ్డను కంటానికి మా ఊరు వచ్చేటప్పుడు నాకు తెలియజేయాలి. నా బండి మీద ఊళ్ళోకి రావాలి.
అలాగే.
ఏయ్, నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా?
అది కాలమే చెప్పాలి.
అదిగో బస్సు వస్తుంది. పద పద నా ఇల్లాలా. బస్సు మన కోసం ఆగుతుందా? ఆగదు కదా. ఆగినప్పుడు ఎక్కాలి. స్టాప్ స్టాప్, దా ఎక్కు.
మాధవయ్య గారు ఎక్కడికి బయలుదేరారు?
ఒకసారి అమ్మాయిని చూసొద్దామని.
కూతురికి ఏం తీసుకెళ్తున్నారు ఏమిటి?
ఏముంది బాబు, ఆడపిల్లకి అన్నిటికంటే విలువైనవి నాలాంటి పేదవాడికి అందుబాటులో ఉండేవి పసుపు కుంకాలేగా, అవే తీసుకెళ్తున్నాను.
శుభం, వెళ్ళండి.
మాధవయ్య గారు, మీరు కూతుర్ని చూడటానికి ఎంత తొందరపడుతున్నారో మీరు వెళ్లే బస్సు అంత ఆలస్యమయ్యేటట్టుంది. చూసారా, ముందు అటు వెళ్లే బస్సు వస్తుంది.
అల్లరి చేసే సత్యవతి పండంటి బిడ్డను కంటానికి మా ఊరు వచ్చేటప్పుడు నాకు తెలియజేయాలి. నా బండి మీద ఊళ్ళోకి రావాలి.
రంగా, బ్రతుకులు భగవంతుడు రాసిన రాతలే అయితే నా విషయంలో చాలా అస్తవ్యస్తంగా రాశాడు. మూడు ముళ్ళు పడ్డ ముచ్చట మూన్నాళ్లైనా నిలవకుండానే ఆయన గుండెపోటుతో ఆసుపత్రిలో చేరారు. రాత్రి పగళ్ళు ఆయన మంచం పక్కనే గడిపాను. రెండు వారాలు మంచంలోనే ఉన్న ఆయన నాకు కన్నీటిని మిగిల్చి నా కుంకుమ చెరిపేసి తను కన్ను మూసి వెళ్ళిపోయారు. కట్టుకున్న వాణ్ణి పోగొట్టుకున్న నేను కన్న తండ్రిని వెతుక్కుంటూ వచ్చేసాను రంగా, వచ్చేసాను.
మంచి వాళ్ళని బాధ పెట్టడం ఆ భగవంతుడికి ఆనందమేమో సత్యవతి. అందుకే నీకింత అన్యాయం చేశాడు.
రంగా, మీకు జరిగిన అన్యాయం గురించి నాన్నగారు చెప్పారు. పాపం లక్ష్మి ఎంత బాధపడుతుందో. నేను ఒకసారి వెళ్ళి కలుస్తాను.
సత్యవతి, ఏమిటి ఏమిటిది?
తెల్లారిపోయిన నా బ్రతుకు నాకు ఇలా తెల్లచీర మిగిల్చింది లక్ష్మి.
సత్యవతి, నేను నేను నమ్మలేకపోతున్నాను. దేవుడు లేని గుడిలా అనిపించే బొట్టు లేని నిన్ను చూస్తున్నా కూడా జరిగిన ఘోరాన్ని నేను నమ్మలేకపోతున్నాను. ఇలా ఆరిన ఆహారతిలాగా శోకమూర్తిలా మార్చేసి ఆ భగవంతుడు నీకు చాలా అన్యాయం చేశాడు, చాలా అన్యాయం చేశాడు సత్యవతి.
ఊరుకో లక్ష్మి, నాకు జరిగింది అన్యాయం బాధపడుతున్నావే, నీకు మాత్రం ఏం న్యాయం జరిగిందని? నాకు తాళి కరువైంది, నీకు తాళి బరువైంది.
లక్ష్మి, రంగడు నువ్వు పాట పల్లవిలా కలిసి ఉంటారనుకున్నాను, కానీ ఇలా నింగి నేలలా దూరం అవుతారని ఊహించలేదు.
సత్యవతి, మనకెలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది.
తొందరపాటులో పొరపాటుగా ఆ దేవుడు రాసిన రాతలో చెరిపేసి మళ్ళీ రాసుకోవాలి మనిషి.
సత్యవతి, ఏమిటి నువ్వు అనేది?
అవును లక్ష్మి, నా విషయం మన చేతిలో లేంది, మనమేం చేయలేంది. కానీ నీ విషయం అలా కాదు. అర్థం లేని బంధాల్ని తెంచుకోగలిగితే దేవుడు రాశాడనుకునే రాతల్ని గీతల్ని మార్చొచ్చు. నా చేతుల మీదుగా మీ పెళ్లి చేస్తానని నేనన్న మాటలు నిజం చెయ్యొచ్చు. నిజం చేసి తీరుతాను.
ఏమి అబద్ధాల సత్యవతి, కుదురుగా కొంపలో పడుండక లక్ష్మి దగ్గరకొచ్చి పెళ్లి నా చేతులతో చేస్తాను అనే కూతలు కూస్తూ ఛాలెంజ్లు చేస్తున్నావేమిటి?
నేనన్నవి ఖచ్చితంగా జరగబోయే నిజాలు. నా చేతులతో రంగడు లక్ష్మీని వధూవరులు చేస్తాను, పెళ్లి చేసి తీరుతాను,
ఉరి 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 ఉరి, తొందరపడి ఆ పని మాత్రం చేయకు. ఎందుకో తెలుసా? ముండమోపివి. శుభకార్యాల దరిదాపులకి నువ్వు రాకూడదు. నీలాంటి విధవ పెళ్లి చేయబోతే వాళ్ళు పెళ్లి పీటల మీదే పుటుక్కుమని పోతారు.
చేసి చూపిస్తాను. అప్పుడు నువ్వు వెధవవుతావు.
అవ్వ, అడిగి చెప్పుతో కొట్టించుకున్నట్టు అయింది బాబు.
శాస్త్రి!